ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టు brs ఒకవేళ గవర్నమెంట్ ని ఫామ్ చేస్తే revanthreddy ఏవైతే మార్పులు చేర్పులు చేసిండో వాటిని వీళ్ళు మళ్ళీ మార్చుతారా? అనవసరమైన ఖర్చులు పెట్టి ఈగోలకు పోయి ఆ పనుల్లో ఉంటారా? లేదంటే తెలంగాణ జనాలు మా కోసం ఎదురు చూస్తారు, మేమొస్తే తెలంగాణకు మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది అని నమ్ముతుర్రు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళ కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో సేవ చేస్తారా? మార్పులు చేర్పులు అన్నాం కదా, అందులో మెయిన్ వచ్చేసి తెలంగాణ తల్లి విగ్రహం, తెలంగాణ గీతం, టిఎస్ ని టీజీగా మార్చడం. revanthreddy టిఎస్ ని టీజీగా మార్చిండు, వీళ్ళు మళ్ళీ వచ్చాక టీజీని టిఎస్ చేస్తారా? ఇంకోటి ఫ్లైఓవర్స్ కి బ్రిడ్జెస్ కి వీటన్నిటికి రంగులు మార్చింది కదా, kcr వచ్చి మళ్ళీ రంగులు మారుస్తాడా? లేదంటే revanthreddy సంవత్సరన్నర కాలంలో పబ్లిక్ కి చేయలేని పనులు, పబ్లిక్ కి చేయాల్సిన పనులు kcr వచ్చినాక చేస్తాడా? ఇందులోనే congress ఆరు గ్యారంటీలు అని చెప్పుకుంది కదా, ఆరు గ్యారంటీలలో వీళ్ళు ఏదైనా నచ్చితే, ఏదైనా జనాలకు అవసరం పడుతుంది అని తెలిసి ఆ ఆరు గ్యారంటీలలో ఏదైనా ఒక హామీని కానీ లేదా రెండు మూడు హామీలను కానీ కంటిన్యూ చేస్తారా? లేదంటే ఇవన్నీ కాదని వీళ్ళు మళ్ళీ కొత్త హామీలు చేస్తారా? లేదంటే వీళ్ళు ఇంతకు ముందు పెట్టిన హామీలే ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి కంటిన్యూ చేస్తారా? ఆల్రెడీ congress ఇన్ని కోట్లు అప్పయింది, అన్ని కోట్లు అప్పయింది, ఆ పథకానికి అన్ని కోట్లు అవుతుంది, ఈ పథకానికి ఇన్ని కోట్లు అయిందని ఏదో ఒక సభలో మంత్రులు కానీ సీఎం కానీ ఎవరో ఒకరు వచ్చిన సందర్భాన్ని బట్టి మాట్లాడుతూనే ఉన్నారు కదా. అలాంటప్పుడు kcr మళ్ళీ అధికారంలోకి వస్తే ఆల్రెడీ congress ఇన్ని కోట్లు అప్పు చేసి కూర్చుంది, మేము ఏడికెళ్ళి తేవాలి ఇంకా నిధులు, మేము ఏడికెళ్ళి పెట్టాలి అని చేతులు ఎత్తేస్తారా? ఓవరాల్ గా ఇప్పుడు జనాలు తెలుసుకోవాలనుకుంటుంది ఏంటంటే, ఉన్న పలంగా బై ఎలక్షన్స్ వచ్చి brs గవర్నమెంట్ ఫామ్ చేస్తే, లేకపోతే వచ్చే ఎలక్షన్స్ అంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఆ టైంలో మళ్ళీ brs అధికారంలోకి వస్తే revanthreddy ఏవైతే మార్పులు చేర్పులు చేసిండో తెలంగాణ తల్లి విగ్రహం కానీ, టిఎస్ ని టీజీగా మార్చడం, తెలంగాణ గీతం, ఇవే కాకుండా ముందు ముందు ఇంకేమైనా మార్పులు చేర్పులు చేస్తే వీటిని కంటిన్యూ చేస్తారా, లేదంటే మొత్తానికి ఆపేస్తారా, లేకుంటే కలిపి చేస్తారా? ఇదంతా పక్కకు పెడితే మొన్న ఎలక్షన్స్ లో ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే తెలంగాణకు ఏమేమి చేయాలనుకున్నారో, తెలంగాణకు ఎలాంటి పనులు అభివృద్ధి విషయంలో కానీ, తెలంగాణను ఒక మంచి స్థానంలో ఉంచడానికి ఏవైతే పనులు చేద్దామనుకున్నారో వాటినే కంటిన్యూ చేస్తారా? ఇప్పుడు revanthreddy విషయానికి వస్తే మేము జనాల కోసం ఇంత చేస్తున్నాం, జనాల కోసం అంత చేస్తున్నాం అని ప్రతి సభలో ప్రతి ప్రెస్ మీట్ లో చెప్తూనే ఉంటారు కదా. జనాలంటే ఎవరు సార్ మీ దృష్టిలో? మీ వర్గం వాళ్ళ, లేదా మీకు తెలిసిన వాళ్ళ, మీ చుట్టాల? సరే, జనాల కోసం చేస్తున్నారంటారు కదా, జనాల కోసం చేస్తే జనాల కోసమే మంచి చేయాలన్న ఉద్దేశం మీకుంటే జస్ట్ ఒక అక్షరం టిఎస్ ని టీజీగా మార్చడం కోసము దాదాపు వెయ్యి కోట్ల వరకు ఖర్చు చేశారు. ఆ వెయ్యి కోట్లను ప్రజలకు ఏవైతే మీరు హామీలు ఇచ్చిరో ఆ హామీల కోసం ఖర్చు పెట్టినుంటే, లేదా ప్రజలకు చేయాల్సిన పనులు, ప్రజలు ఏవైతే అవసరాల కోసం గవర్నమెంట్ నుంచి సాయం అందుతుందని ఎదురు చూస్తున్నారో వాటి పనుల కోసం చేస్తే ప్రతి ఒక్క మనిషి జీవితమే మారిపోతుండే, మొత్తం తారుమారైపోతుండే. అలాంటి పనులు చేయకుండా ఒక అక్షరం కోసం వెయ్యి కోట్లు ఖర్చు పెట్టిన మీ సర్కార్ పబ్లిక్ కోసం చేస్తున్నాం, జనాల కోసం చేస్తున్నాం అని అనడం ఎంతవరకు కరెక్ట్? మేం చేసిన ఈ వీడియో ఎవరిని కించపరచడానికి కాదు, ఎవరిని సపోర్ట్ చేయడానికి కాదు. ప్రజల దృష్టిలో ఉన్న క్వశ్చన్స్ మాత్రమే మేము రేజ్ చేసి మా గొంతుక నుంచి మీకు వినిపిస్తాం. ఇలాంటి క్వశ్చన్స్ ఇంకేమైనా మీకు ఉంటే, ఇలాంటి ప్రశ్నలు ఇంకేమైనా గవర్నమెంట్ని మీరు ప్రశ్నించాలనుకుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి.